అండి అందరికీ నమస్కారం. నేను భాగీరథిని. ఈరోజు రెసిపీ ఏంటంటే బంగాళాదుంప బెండకాయ ఫ్రై. దానికోసం ఇవి బాగా కడిగేసి గుడ్డతో తుడిచేసి ఆరబెట్టాను. ఇవి త్రుడుములు తీస్తాను. ఇదిగోండి బంగాళాదుంప ఇది చెక్కేసి ముక్కలు కట్ చేయాలి. కొంచెం ముద్దగా ఉండడానికి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు కట్ చేసేస్తాను దుంపలు. ఇవి బెండకాయలు ఇలా చూసుకోవాలి, మధ్య మధ్యలో చూసుకోవాలి, ఎందుకంటే కొన్ని పాడై ఉంటాయి. ఇవి పిల్లలకి చాలా మంచిది, జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకే వారంలో 2-3 రోజులైనా బెండకాయ ఏదో రూపంలో వేపుడో కూర పప్పులోనో వేసి పెట్టాలి. ఇంకా బంగాళాదుంపలు తోలు తీసేసి వాటర్లో వేస్తాను. దుంపలు ఏవి ఉండట్లేదు, సరిగ్గా ఉడకట్లేదు, బయటికి బాగా కనబడుతున్నాయి. చూసారు ఎలాగున్నాయో. ఎందుకంటే బెండకాయలు తరిగాను, దుంపలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ పెట్టేశాను. ఇంకా స్టార్ట్ చేస్తాను. స్టవ్ అంటించి ఇంకా బాండీ పెట్టాను. కొంచెం బాగా వేడెక్కితే, వేడి ఎక్కకముందే వేసేయాలి దీంట్లో. జీలకర్ర వేస్తున్నాను, కొంచెం పోపు దినుసులు, వెల్లుల్లి రబ్బలు, కరివేపాకు. 2-3 రోజులు అన్నం తినకుండా ఉన్ను అక్కడ ఉంటే వేస్తాను. బెండకాయలు కొంచెం జిగురు పోతే అప్పుడు ఈ దుంపలు కట్ చేశాను కదా, ఇవి వేస్తాను.
బెండకాయలు కొంచెం వేగాయి. ఇప్పుడు ఈ ఆలు వేసేస్తాను, అదే బంగాళాదుంప ముక్కలు. మా వాడు ఉట్టి బెండకాయ అయితే తినడు, అందుకే ఒక దుంప వేస్తాను మా మనవడు వాడు బాక్స్కి. ఇదిగోండి వేగాయి. కొంచెం సాల్ట్ వేసేస్తాను, సరిపడ్డ సాల్ట్. మరోసారి మూత పెడతాను. చూడు ఉడికిపోయాయండి, చాలా వరకు ఉడికాయి. ఇప్పుడు ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయ సగం, పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉంటుందని బాక్సులు వేసినప్పుడు తీసేస్తాం. మిర్చి తీసేస్తాను, ఇవి మాత్రమే వేస్తాను. ఇలాగా ఇలా పెట్టేస్తే ఉడికిపోతాయి. కాసేపు మూత పెట్టాలి. అలాగే ఇదిగోండి ఒక అప్పడం 4 ముక్కలు చేసి వేయించేసి పెడితే ఒకవేళ కూర నచ్చలేదు అనుకోండి, ఈ అప్పడంతో తినేస్తారు పిల్లలు. కూర తింటారు, అప్పడము తింటారు. ఇలా కూడా చేయొచ్చు. అయిపోయినట్లేనండి, బంగాళాదుంప ఉడికింది. బెండకాయలు కూడా మరీ గట్టిగా కాకుండా వేగాయి. ఇప్పుడు కారం పొడి వేసాను, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ బాగా కలిపి ఒక్కసారి కొంచెం దగ్గర పడాక, దగ్గర పడ్డమంటే ఈ మసాలా అంతా పట్టాక ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే చల్లుకోవచ్చు, కొత్తిమీర లేదు మా దగ్గర. ఒక్క నిమిషం ఉంచి ఆపేస్తాను. చూడండి అయిపోయినట్లే bhindi aloo fry.
AaluBendifry అండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ Bhagirathi Real Vlogs అలా చూస్తున్నారు, లైక్ మాత్రం చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి మా కోసం. Thank you, bye.